4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అచ్చవారకల్లా మా తల్లిదండ్రికి దండం పెట్టు అని ఎప్పుడైతే గంగిరెడ్డి భార్యను తీసుకొని వచ్చి అగో గుడిసెల అటువంటి గడంచెల కూసోనున్నారు కండ్లు లేని కబోదులు. అచ్చి వాళ్ళ కాళ్ళ వినబడి దండం పెట్టేవారు కల్లా అత్త చూసినవా అటువంటి నెత్తి విన చేయిపెట్టి కోడళ్ళు పెయ్యంత మునికి చూస్తే మరి ముక్కు తోటుకు ముళ్ళు లేదు, పెయ్యి విన ఏ కాన ఎత్తు ఎండి లేదు, దోవానెత్తు బంగారం లేదు, మెడలోపల కూడా పాతనులు కథ అడుగు పసుపు బొమ్మె గట్టిరి. కొడక గంగిరెడ్డి ఎంత మోసం అయిపోయారా, వాడెంత మాట మాట్లాడి తీసుకుపోయి నిన్నెంత మోసం చేసి పెళ్లి చేసే అనేవార కల్లమ్మ నేను పుట్టిన గడియ మంచిది కాకనే మీ కళ్ళు పోయినాయట, మన రాజ్యం పోయిందట. అంజమ్మ పుట్టిన గడియ మంచిది కాకనే వాళ్ళ అవ్వయ్య చచ్చిర్రట. ఈ దోషం తొలగన్నంటే ఇటువంటి పెంట మీద పెళ్లి చేసి సాగదోలిండ్రు. మగు పిల్లో జల్లో పుట్టినాక ఇత్తనన్న కట్టం ఇత్తరట, కానీ అంతవరకు ఈగెత్తు బంగారం ఇంట్లోకెళ్ళి పోవద్దన్నారు. మరి మా రాతే గింతున్నదే అని ఏనాడన్నారు. ఆనాడు రాత్రి కలివ గంజో తాగిండ్రు. అటువంటి ఆ కమ్మల గుడిసెల కళ్ళు మూసుకున్నారు. తెల్ల తెల్ల వారిరా తెల్ల గొల్లు కూసను,
తెల్ల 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 గొల్లు కూసిన
కారు గొల్లు కూసరా కడము తెల్ల వారిన,
కారు గొల్లు కూసిన కళ్ళు తెల్లవారిన.
కారు గొల్లు కూసినాయి, కడలు తెల్లారుతున్నాయి, బురకలు కూస్తున్నాయి, భూములు తెల్లారుతున్నాయి. తెల్లారినాక తల్లిదండ్రి రాజులు ఏమన్నారు, కొడక కన్న తల్లికైనా కనుమరుగుండాలే, ఈ గుడిసె పొంటి మీరు గుడిసేసుకొని ఆ గుడిసెల మీరు ఉంటారు, ఈ గుడిసెల మేము ఉంటాం అన్నది. అన్న వల్ల అంజమ్మ గంగిరెడ్డి తడిబెడి తడిబెడి తానాలు చేసిండ్రు. మరి అయిన తడి వస్త్రాలు ఇడిచిపొడి వస్త్రాలు కట్టుకున్నారు. గడ్డపార కంకురం కట్టిండ్రు. మూవి పూజ ఎత్తనాని ఎక్కడ పసుపు కుంకుమ వేసిండ్రు, పాలకాయ కొట్టిండ్రు. నిట్టాడుకు పాలు తవ్వుతామని గంగిరెడ్డి గడ్డపార పట్టి తవ్వుతున్నాడు. అంజమ్మ 5 విరికిళ్ళ మట్టి ఎప్పుడు తీస్తున్నదో జానడన్న లెగలేదు, టన్ను టన్ను అని శబ్దం వచ్చింది. ఆగో నిట్టాడు పాదులకెళ్ళి 7 బొక్కల్ల ధనం బయట పడ్డది. ఓ తల్లులారా, ధనం పుట్టేవారకల్లా గుడిసెలున్న జట్ట కురుకుతాంది.
అరే
ఉరిక వారకల్లా అంజమ్మ కళ్ళ చూసింది, దండరెక్కలు పట్టింది. ఏ ఊరి దానివే నీవో, ఎక్కడ ఉరుకుతున్నావో,
ఎవరుగా నీవు ఎక్కడికి పోతున్నావు?
ఏ ఊరి దానివే నీవో, మా ఇంటికి ఎట్లొచ్చినావో,
ఎవరుగా నీవు మా ఇంటికి వచ్చినావు?
అయ్యో కులమేమి స్థలమేమి కులతరో చెప్పవే, కులమేమి స్థలమేమి కులతరో చెప్పవే, ముక్క ముక్కలు చేసి మూర్ఖురాల నిన్ను ఉప్పు పాత్రలోన ఇప్పుడే ఏపిత్తా
గుర్తులో చెప్పవే. ఎవరుగా నీవు నా ఇంటికి వచ్చినావు?
అనేవారకల్లా జట్టక్క ఏమంటుంది, నా పేరు జ్యేష్ఠాదేవిని జట్టక్కను బిడ్డ, లక్ష్మి నీతోటి వచ్చింది, లక్ష్మి ఉన్న కాడ జట్టక్క ఉండది, నేనిప్పుడు ఎక్కడికి పోతన్నా, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావు కాబట్టి నీ అవ్వగారింటికి పోతా, అప్పిరెడ్డి ఇంటి లోపల షాటకు తవుడంటకుంట చేస్తా, అగో అని సంసారం సర్వనాశనం చేస్తానని జట్టక్కక్కడ మాయమయ్యి అప్పిరెడ్డి ఇంట్లో వయసు వచ్చిందయ్యా ఓలోకులారా.
అరే
ఆగో అంజమ్మ ఇంటికాడ బంగారం ఎప్పుడు వెళ్ళిందో అత్తమామని పిలిచింది. సూత్రమ్మన వారకల్లా మా కండ్లే రేపాయి బిడ్డ ఏం చూడు అంటామని పునుక్కుంట బంగారం మీద చెయ్యేసేవారకల్లా బంగారం జగ్గున మెరువంగనే 12 ఏళ్ల కింద వేయినాయి. అత్తమామ కండ్లచ్చినాయి. ఓ తల్లులారా, అంజమ్మ గుణవంతురాలు సత్యవంతురాలు, మన ఇంటి లక్ష్మి, అడుగుపెట్టిన ముహూర్తం మంచిది. 12 ఏళ్ల కింద వేయిన కండ్లచ్చినాయి, మనకు నిట్టాడు పాదుల బంగారం దొరికిందన్న వల్లే. అగొగ్గప్పుడు అటువంటి గంగిరెడ్డి ఏమన్నాడు, అంజమ్మ నిజంగా సత్యవంతురాలు లక్ష్యం అయితే నేను కొంగు పట్టుకుంటా, 7 విరికిళ్ళ వరాలు నా కొంగులు ఇవ్వను. అయ్యా ఆనాడు మన బాపు ఎవలతోని ఆటాడి ఓడిపోయిండో అక్కడికి పోయి మళ్ళా దూదం ఆట ఆడతా. అంజమ్మ తోటి లక్ష్యం వచ్చినట్టయితే పోయిన రాజ్యం మళ్ళా రావాలన్నాడు. కొంగు పట్టుకొంగనే అటువంటి ఒక్క 5 దోషుల వరాలు ముత్యాలు భర్త కొంగుల పోసింది. అరాలు ముత్యాలు పట్టుకున్నాడు బంగారం పట్టుకొని కచ్చిరికాడి కచ్చిండు. నెల్లూరి రాజుల కళ్ళ చూసి ఓడిపోయిన అని కొడుకు నచ్చిన మీకు మూతికి మీసాలు ముడ్డికి మొల్దారం ఉంటే నాతోటి దూదం ఆటాడు అన్నాడు. వేసిన పందెం వేసినట్టు అటువంటి గంగిరెడ్డికే నొక్కుతున్నది. ఆట లోపల అటువంటి ఓడిపోయినరు పరాయి రాజులు. కొడక ఎక్కుకో గుర్రాలు ఏలుకో రాజ్యమని వాళ్ళ రాజ్యం వాళ్ళ కప్ప చెప్పి పరాయి రాజులు పరారైపోతున్నారు. ఓ రామ రామ.
అరే
అప్పుడు అయ్యను తీసుకున్నాడు, అవ్వను తీసుకున్నాడు, అంజమ్మను తీసుకున్నాడు, రంగుల బంగుల కచ్చిండు. ఏడంత్రాల మారు లోపల అటువంటి ఒక్క అంజమ్మను అయ్యవ్వ నుంచి ఆ గంగిరెడ్డి పటేలు మైన మళ్ళీ ఎప్పటోల కచ్చిరని కూసుండి రాజ్యం వెళ్తాండు. ఇట్లా వీళ్ళ సంగతి కలిసిమెలిసి వీళ్ళు కాపురం చేస్తుంటే కాలు వీన కాలు వేడి తాగది, సాలు వీన సాలు వేడి తాగది, పాపమున్న దాగది ఫలమున్న దాగది. ఆగో పరమాత్ముడు ఫలమోడి కట్టిండు అంజమ్మ. అంజమ్మ 5 నెలల గర్భవతి అయ్యిందవ్వా ఓ పెద్దలారా. ఆగో ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా, చేలు ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా.
ఇక్కడ సంగాతి ఇక్కడ ఉండంగా, ఇక్కడ సంగాతి ఇక్కడ ఉండంగా,
ఇక అప్పిరెడ్డి ఇంటి లోపల
అప్పుడు హీరో ఇంటిలో పాల
జట్టక్క చూసినవా కర్రపిల్లి అవతారం ఎత్తుకొని మరి గొడ్ల కొట్టంలో పోతే గొడ్లు చచ్చిపోతున్నాయి, ఎడ్ల కొట్టంలో పోతే ఎడ్లు పడిపోతున్నాయి, బర్ర కొట్టంలో చూస్తే బర్రు చచ్చిపోతున్నాయి. ఇక అంజమ్మ ఇంటిలోన రామ రామ.
అంజమ్మ ఇంటిలో రవరామ.
అంజమ్మ ఇంటి లోపల అచ్చి ఉన్నది. అప్పిరెడ్డి ఇంట్లో జట్టక్క తాండవం ఆడుతుంది. ఆగో అటువంటి ఒక్క అక్కడికి దగ్గర చూసినా జింకల కొండ ఉన్నది. జింకల కొండ లోపల దొంగల గురువమ్మ అన్నది 7 కొడుకులు, వాళ్ళు గజ దొంగలు. అప్పిరెడ్డి మస్కటు పోయి బాగా సంపాదించుకొచ్చిందట వాని ఇల్లు దోసుకొత్తామని. 7 అన్నదమ్ములు ఒక్క తల్లి పిల్లలు, వాళ్ళు 7 గుర్రాలు వేసుకున్నారు.
గుర్రాలు వేసుకున్నారు.
ఈ కాళికాదేవి బేటికి వచ్చి
హీరో బయటికి వచ్చి
కాళికాదేవి గుడికాడికి వచ్చిండ్రు. 10 ఏళ్ల పబ్బది పట్టుకున్నారు, 5 ఏళ్ల హారతి పట్టుకొని. ఇక దొంగతనం చెయ్యబోతా మాంకాలమ్మ ఓ మాంకాలమ్మ, తోడు రావే కన్న తల్లి మాంకాలమ్మ ఓ మాంకాలమ్మ.
మంకాలమో తల్లి మంకాలమ్మ
దొంగతనం చేయవద్ద మంకాలమ్మ తల్లి మంకాలమ్మ తోడుగా తల్లి మంకాలమ్మ తల్లి మంకాలమ్మ.
కోరినంత దొరికదుంటే మాంకాలమ్మ ఓ మాంకాలమ్మ, నీకు కోడి పిల్ల కొత్తమమ్మ మాంకాలమ్మ ఓ మాంకాలమ్మ.
కోరినంత మంకాలమ్మ తల్లి మంకాలమ్మ, నీ కోడి పిల్ల వత్తనమ్మ మంకాలమ్మ తల్లి మంకాలమ్మ.
మాకు అడిగినంత దొరికదుంటే మాంకాలమ్మ ఓ మాంకాలమ్మ, నీకు ఆటపిల్ల కొత్తమమ్మ మాంకాలమ్మ ఓ మాంకాలమ్మ.
అడిగినంత మంకాలమ్మ తల్లి మంకాలమ్మ, నీకు ఆడపిల్ల వత్తనమ్మ మంకాలమ్మ తల్లి మంకాలమ్మ.
కలిగినంత దొరికదుంటే మాంకాలమ్మ ఓ మాంకాలమ్మ, నీకు కళ్ళు కుండలు అరగిత్త మాంకాలమ్మ ఓ మాంకాలమ్మ.
కలిగినంత మంకాలమ్మ తల్లి మంకాలమ్మ, నీ కళ్ళుకుండ అరిగిత మంకాలమ్మ తల్లి మంకాలమ్మ.
ఈ ప్రకారంగా కాళికాదేవి దండం పెట్టిండు. అర్ధరాత్రి అప్పిరెడ్డి ఇంటికి వచ్చిర్రు. ఆయన మిద్దెలు వాడదునికి ఏర్పడకుంటా ఇంటి లోపలున్న బంగారం ఎండి దోసుకొని పోయినరయ్యా ఏడుగురు దొంగలు. అప్పిరెడ్డి ఇంట్లో జట్టక్కది వచ్చింది కాబట్టి తినబోను తిండి కరువు వచ్చింది. ఆగో మంటేమాయనడు వస్తే ఇంటికి పుట్టెడు తిని సచ్చేది, పంటలు కూడా వండుతలేవు, కరువు వచ్చింది.
అయిపోయి
వచ్చేవారకల్లా మరి గటువంటి అప్పిరెడ్డి భార్య ఏమన్నది, ఇగో ఆ
ఏంది
ఏంది ఓ
మనిషి ఒక్క ముచ్చట, ఎప్పుడు తమ్ములు తమ్ములు చెల్లె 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 అంటూ మన గతికింత కచ్చే ఆడికైనా అంజమ్మకు అయ్యగారు చెప్పినట్టు చేసినా గాని మనకేం లేకుండా అయిందా కాలేదా?
ఏంటిదో మళ్ళీ ఏంది? అయింది.
ఇంకా అయినట్టు అరకట్టం ఇచ్చి పెళ్లి చేస్తే కాళ్ళు కడిగితే నువ్వే సత్తు అని నేనే సత్తును.
అవు
ఆహా
నేను ఇంత తెలివి కొద్ది చేసే పట్టిక పానాలు అయితే దక్కిన ఈ పైస పోతే బాయ్.
అవు
ఆహా ఏంది?
కానీ ఒక్క ముచ్చట, ఎవని తమ్ములు పాలు మరిచిన్నాడే పాలోడు, ఎల్ల రాత్రి మీ తమ్ములకు తెలవకుండా కర్రెడ్డ కంచునాగా బండి కట్టుకో, కోలమూట బాయి కాడికో, అంజమ్మ పుట్టినాడు కొల్లుగుంట తాగితే 7 బొక్కన్ల ధనం వెళ్ళింది, నేను చూడలేదు అనుకున్నారు మీ అయ్యవ్వ.
అవు
ఆ కొంట పోయి కోలుమూట బాయిలేసిర్రు అంజి పేరు మీద.
చూసినవా?
ఆ బంగారం తీసుకొని ఏర్పడకుంటే తెల్లారి వరకు మా అవ్వగారి పట్టంబో మా వాళ్ళ ఇంటికాడ దాయి. ఇక తమ్మి ఏం లేకుండా అయింది, మా అత్తగారింటికి పోతానని మనం పోదాం, ఇల్లు ఊళ్ళో పోయి అడక తినుకుంటే ఇల్లు పోతారు.
అవు అవు
ఆ కొంటవైన బంగారంతోని పల్లెరగాయల పాటి మీద పట్టం పొందించుకొని బంగారు ఉయ్యాల కట్టు, ఉయ్యాల మీద నేను కూసుంటే నన్ను ఉయ్యాల చంపాలని నువ్వు ఊపచ్చు.
నీ అవ్వగారింటికి అన్నా నేను
అబ్బలంజే
మరి ఇక్కడ ఉంటే పాలు పెట్టు అనరా పాలు
పోతవోని ఏంది మా అవ్వయ్య సంపాదించి?
ఏది నీ అయ్యవ సంపాదించింది ఏడగొట్లాడుతుందో. ఇంట్లోకి పోతే ఇండి, ఇంట్లో అత్తే ఇంట్లోకి పోతే ఎండి అన్న ఎండి అన్నది
అటెండ్ ఇటు వస్తే మళ్ళీ లాస్ట్కి వస్తే ఏం లేదు.
ఏమన్నా ఉన్నదా?
సరే ఇక పోతన్న పటే అన్నాడు.
పోతాను.
పెళ్ళ మాట పట్టుకున్నాడు. కంచా కర్రెడ్ల బండి కట్టుకొని ఇక బండి వెనక బండి వాడనేరియాలో నేరియాలో, గట్టి బండి వాడనేరియాలో నేరియాలో,
ఏరియాలో ఏరియాలో అడిగేటి బండోడని ఏరియాలో ఏరియాలో
బండి వెనక బండి వాడనేరియాలో నేరియాలో, గట్టి బండి వాడనేరియాలో నేరియాలో,
మరి గట్టి బండోడ నేరియాలో నేరియాలో.
బండోడని ఏరియాలో ఏరియాలో అడిగేటి బండోడని ఏరియాలో ఏరియాలో
ఈ అడికెళ్ళి వాడు నేరియాలో నేరియాలో, ఎడవస్త ఉన్నాడు నేరియాలో నేరియాలో.
బండోడని ఏరియాలో ఏరియాలో అడిగేటి బండోడు నేరియాలో నేరియాలో.
బావి వేటికి వచ్చిండు. బావి లోపల తొంగి చూస్తున్నాడు.
గొలుసులు
అగో అటువంటి ఉక్కి గొలుసులు ఎప్పుడైతే ఆ గొలుసులు పట్టుకొని ఎప్పుడైతే అప్పిరెడ్డి గాడు
అప్పిరెడ్డి గొలుసుల బట్టి బాకిట్లు బయటికి గుంజుతంటే నీళ్ళ వీని కచ్చవారకల్లా ధనం వేసినాడు. ధనం మీద పుట్టింది ధనమైసమ్మ. ఎవడు
ఓ ఏటే నీదేమటివే
ధనం పుట్టినాడు, పుట్టిన ధనమైసమ్మ నేను దాసుడు నీ వంతు కాని తీసుడు నీ వంతు కాదు. రెండు జీవనాల మనిషిని తీసుకొచ్చి కరకర గొంతులు కోసి ఏడులు దోషిల రక్తము బలో బలో పోలో పోలని ఎగజల్లుతూనే బతుకుతావు. బంగారం మీద చెయ్యేసిన అనుకో కొడుక బుక్కడు రక్తంగా కిక్కనే సత్తవు అన్నది.
నీ వాంచను అప్పిరెడ్డి
అగో మైసమ్మ మాటలు ఇన్నడు. తల్లి నన్ను చంపకు, నువ్వు చెప్పినట్టు నీకు ఆరవిత్తనాని ఏడుచుకుంటా వెనకకు మర్రచ్చిండు. పెళ్ళ మాటలు పట్టుకుంటే పట్టుకుంటే
కుంటి పట్టుకుంటే
మాటలు పట్టుకుంటే నీ పట్టుకుంటే
అయ్యో పానానికి ఎసరు పెట్టుకుంటే నీ పెట్టుకుంటే
పానానికి ఎసరు పెట్టుకుంటే నీ పెట్టుకుంటే
పానానికి ఎసరు పెట్టుకుంటే నీ పెట్టుకుంటే
పానానికి ఎసరు పెట్టుకుంటే నీ పెట్టుకుంటే భార్య ఉన్నారు మెడకైతేనా వాడు కూడా వస్తా ఉన్నాడు.
ఇయ్య భార్య ఉన్నారు మేడకైతేను ఇయ్య వాడు కూడా వస్తా ఉన్నాడు. నీలవతి
నేను గటువమ్మ అన్న కానీ గిట ఎందుకు వచ్చినావు? ఇంట్లో ఏం దాచిపెట్టావు? బంగారం పట్టుకొని మా అవ్వగారి ఇంటికి పో అన్న.
నువ్వు ఏమంటే చచ్చిపోతాయి.
అవునే నన్ను పానం తీస్తాడు పంపిస్తానవా? అవునే ఆడికి పోయి బావి కాడికి పోయినా, బావి కాడికి పోయినా నువ్వు చెప్పినట్టే ఆ గొలుసులు పట్టి గుంజా. అది లోపల నుంచి అడుగు నుంచి మంచిగా నచ్చిందే, వచ్చి మీదికి ఇట్లా కనబడ్డది. ఇక ఎవరో వచ్చి ధనమైసమ్మని ఆట మూడు గుద్దులు గుద్దింది. వారి ఎయ్యంగా నేను కానీ తీయంగా ఎవరు అనుకుంటున్నవరే నీ పానం తీస్తానవలే ఒక్క ముచ్చట అన్నదే. అవునే ఏమన్నా నీకు అయిందా?
అంత కోసుకున్నాడు అవసరం తొర్రోడు అన్నట్టు నాకైతుందా?
కాదే ధనమైసమ్మ ఏమన్నది, రెండు జీవనాల మనిషి అయితే నేను బయటకు వస్తారా అన్నది.
లేకపోతే రాదట్నా?
రాదట,
ఆమెను కొయ్యన్నట్నా?
ఆమెను కొయ్యన్నట.
నాకు ఈ ముచ్చట ఒకటి చెప్పుతా, నువ్వేమనుకోనంటే.
ఏమని చెప్పారు?
ఏంటే మళ్ళీ ఏంటిది
ఇగో మీ అంజమ్మ నీళ్ళు పోసుకున్నదట.
నీళ్ళు పోసుకుంటుందట ఆ చెల్లె.
పూసవేరు రాజవ్వ గాజులమ్మ వేయింది.
నీ వాంఛలు చల్లగా బతకాలి,
పోతే నాకు ఈ ముచ్చట చెప్పింది, మీ ఆడబిడ్డ నీళ్ళు పోసుకున్నది కదా, వాళ్ళ రాజ్యం దేశం వచ్చింది, కమ్మల గుడిసెలు ఉంటలేరు, ఇప్పుడు వాళ్ళు మంచిగా బతుకుతారు, నీళ్ళు పోసుకున్నది అని చెప్పింది.
నా చెల్లె మంచిగా బతకాలని వాంఛను.
మన లక్ష్యం పోయి వాళ్ళ ఇంట్లో వచ్చింది, ఆ జట్టక్క మనకు వచ్చింది. అందు గురించి ఆ బడక బాగు నేను మంచిగా చెప్పినప్పుడు మళ్ళీ సొరణి సొరణి ఏడదొత్తదిరా.
సొర్రని సొర్రని కాదే వాళ్ళు కట్టబడ్డరు.
ఏం కట్టపడ్డరు, మనకొచ్చింది ఇప్పుడు కట్టం. ఇప్పుడు నువ్వు కచ్చరం కట్టుకొని మీ చెల్లె దగ్గర పోయి, చెల్లె నువ్వు నీళ్ళు పోసుకున్నావాట, ఇక మన ఇంటికాన్నే పురుడు చేసుకోవాలి, నీకు పురుడు అయినాక కొడుకో బిడ్డ పుట్టాక పురుడు చేసినాక ఇత్తనన్న ఎండిత్తం బంగారం ఇత్తం, తొలసూరు కానుపు తల్లిగారింటికి రావాలి చెల్లె అని కచ్చరంలో కూర్చుండబెట్టుకో. రమ్మను, రాను ఉంటది చెల్లె. ఇక నీకు దాసనేంది, ఇక నీకు పెళ్ళైన కానుంచి అటు ముఖాన మరి చూడపోతివి, చెల్లె చెల్లె అని చిన్నోడు ఇక కుందాపురం పెట్టుకొని రంది పెట్టుకొని మంచం తర కూడా అయిండు. మంచిళ్ళు కూడా మింగుతలేడు. చూసిన వాళ్ళు అంత వచ్చి వాడకట్టోళ్ళు ఆ నాగండ్ల రాజవ్వ, అవసుల్లచ్చవ్వ, మహేందర్ రెడ్డి పటేలు, గంగం శ్రీనివాసరెడ్డి, బొట్టు చీని ఇల్లంతా వచ్చి అన్నారు కదా, తమ్ముని ఆ చెల్లె మీద పావురం ఉన్నది, చెల్లెని తీసుకొచ్చి జీగంజి వస్తే జీవనం పోద్ది అంటారు అని చెప్పు. అన్నగారి మీద పావురం ఉన్నది, తప్పకుండా అత్తది కత్రంలో కూసుంటది. దాన్ని మెల్లగా తీసుకొని ఆ కోలుమూట బాయి కాడికి తీసుకురా. అచ్చవారకల్లా నీ ఐదుగురు తమ్ములు తీసుకొని కత్తులు నూరుకొని కార్యంగా పొదల జాగుంటా. అచ్చులతోటి అంజమ్మను అనగబెట్టి బాయికాడ ఓత్తాం, బలియారం ఇత్తాం, ఉన్న బంగారం మనం పంచుకుందాం.
అబ్బలంజే.
లంజముండా అటు పోయి ఇటు పోయి మళ్ళా గాడికి తీసుకొచ్చిన వారే.
లంజనకు లాస్ అవుతుందని చెప్పిన గసంటి మాటలు మాట్లాడితే చేతులు ఏం పెట్టబుద్ధి కాదు. ఏడ చూసిర్రు నన్ను? అట్లా అనద్దు నన్ను. నేను చేయంగానే ఇంటి నాలుగు చినుకులు పడుతున్నాయి.
ఆగో కరి లేకపోతే పడపోవు.
పడపో.
నాకు పడకు,
అప్పట్లో కాళ్ళే కాళ్ళే ఎండే కొట్టిందే.
నాకు పడలేదు పడకు.
ఇక ఇప్పుడు నువ్వు చేయబట్టి నాలుగు చినుకులు పడతానట. అగో కరియడ్ల కంచు బండి కట్టుకున్నాడు, భార్య మాట పట్టుకున్నాడు, భార్య మాట గిరిదాడతలేడు. అగో అప్పిరెడ్డి మహారాజు అగో శల్యపట్నం పోతున్నాడు అయ్యా ఓ పెద్దలారమ్మా.
కొడుకు
ఇక ఉడుగుళ్ళు కొట్టించి ఈ ఊరే వందిచ్చి, ఈ ఊరే వందిచ్చి, కనుగుళ్ళు కొట్టించి ఈ కట్ట వందిచ్చి, చెరువు కట్ట వందిచ్చి,
ఊళ్ళో ఓటిచ్చి ఊరే వందిచ్చి ఊరే వందిచ్చి కనుగోలు ఓటిచ్చి కట్ట వందిచ్చి చెరువు కట్ట వందిచ్చి
ఉడుగుళ్ళు కొట్టించి ఊరే వందిచ్చి ఊరే వందిచ్చి, కనుగుళ్ళు కొట్టించి కట్ట వందిచ్చి, చెరువు కట్ట వందిచ్చి.
అరే
ఊళ్ళో ఓటిచ్చి ఊరే వందిచ్చి ఊరే వందిచ్చి కనుగోలు ఓటిచ్చి కట్ట వందిచ్చి చెరువు కట్ట వందిచ్చి
కట్టన్నా ఓ ఎటి గాజుల్ల సట్టి ఓ గాజుల్ల సట్టి, పట్టయ్యా బాబాకు గాజుల్ల సట్టి ఓ గాజుల్ల సట్టి.
ఉడుగులో ఓటిచ్చి ఊరే వందిచ్చి ఊరే వందిచ్చి కనులో ఓటిచ్చి కట్ట వందిచ్చి చెరువు కట్ట వందిచ్చి
చిన్న చెరువు కట్ట పొంట సింగర్ల మోత ఓ సింగర్ల మోత, చిన్న బావ బల్లి కొండ వచ్చన్న ఓడే గింత సూషన్న ఓడు.
ఉడుగులో ఓటిచ్చి ఊరే వందిచ్చి ఊరే వందిచ్చి కనులో ఓటిచ్చి కట్ట వందిచ్చి చెరువు కట్ట వందిచ్చి
పెద్ద చెరువు కట్ట పొంట పెంచర్ల మోత ఓ పెంచర్ల మోత, పెద్ద బావ బల్లి కొండ వచ్చన్న ఓడే గింత సూషన్న ఓడు.
ఉడుగులో ఓటిచ్చి ఊరే వందించి ఓ ఊరే వందించి కనులలో గోటిచ్చి కట్ట వందించి చెరువు కట్ట వందించి.
కత్రం కట్టుకొని వచ్చిండు, బంగుల ముంగట కత్రం ఆపిండు. ఇంట్లో కత్తంటే అత్త కళ్ళ చూసింది. ఎవరు బిడ్డ మీరు?
అత్త
అత్తమ్మ నన్ను ఏర్పాటు చేస్తలేవా? నేను
ఆ మాట ఏర్పడ్డది కానీ మనిషి ఏర్పడతాడు.
పెద్దలు అప్గ్రేడింగ్
అప్పుడు కండ్లు లేవు, ఇప్పుడు కండ్లు వచ్చినాయి.
అప్పిరెడ్డిని
అప్పిరెడ్డి ఎందుకు వచ్చినావు బిడ్డ?
అగో నా చెల్లెని తీసుకుపోతానని వచ్చా.
అంజావనా? ఎందుకు?
అగో పెళ్లి చేసిన కానించి నా చెల్లెకి ఏం పెట్టలేదు,
ఆనాడిచ్చినవు బొచ్చడు కట్నం ఇచ్చినవు, అది చాలదా?
శ్రీమంతం చేస్తా శ్రీమంతం
ఇయ్యలే ఇయ్యలే.
బంగుల కట్టిత్తివి, బావి తోడిత్తివి, ఎడ్ల కొడితివి, బర్ల కొడితివి, ఎండిత్తివి, బంగారం ఇత్తివి, ఇంకేమిస్తావు కొడక?
శ్రీమంతం శ్రీమంతం చేస్తాం శ్రీమంతం.
అయితే నా చెల్లె ఉత్తమ మనిషి కాదట.
ఆవు
ఇక అప్పుడు అయ్యగారులు అట్లా చెప్పిండ్రు, ఇక రాజ్యం గండం దేశం గండం కాలు కడిగితే మేము చస్తామట, ఇక అన్ని అట్లా చెప్పినావు నా చెల్లె కన్నా ఎక్కువ అని.
ఆవు ఆవు
ఇప్పుడు ఉత్తమ మనిషి కాదు, ఎంతైనా పుట్టినీళ్ళు ఆయే, తీసుకొని పోయి నా చెల్లెకు శ్రీమంతం చెప్తా.
ఆవు ఆవు
మేం దోలం ఇక్కడనే.
తోలేవా?
మేము మాకు పిల్లలు ఇంకెక్కువ ఉన్నారా? నా కోడలు కాదు బిడ్డ అనుకుంటా, ఈయన పురుడు పోతా నేను.
అత్తమ్మ అగో మా చిన్న తమ్ముడు చెల్లె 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 అని అంటారు. అగో వాళ్ళ అచ్చావు ఏమంటుంది, ఓ ముండ కొడుకులారా పెళ్లి చేసిన గుత్త మీరు మీ చెల్లెని తీసుకురారు నలుగురు, నా భార్య కూడా ఓ ఆడిబిడ్డో ఆడిబిడ్డ అని అంటుంది.
అగో చిన్నోడు మంచిగా లేడు కలవరిత్తండనే వారకల్లా అంజవ్వ కల్లా చూసింది అత్తమ్మ. నా ఆరుగురు అన్నగాళ్ళు పెయినల్చి మన్ను పెట్టకున్న వదిన నన్ను దగ్గరే తీయకున్న గాని నా చిన్నన్నగాడు ఆడిదాని సొంతము నన్ను అడ్డవాప కట్టుకొని ఏడిళ్ళ పిల్లోల ఎత్తుకొని బిచ్చమడుక్కొచ్చి నన్ను సాది సంపాదించిండు. నా అన్నగాడు మంచిగా లేడట, మంచి ఇల్లు కూడా మింగుతలేడట. నా అన్నగారిని ఒక్కసారి చూసేస్తానని అత్త కాళ్ళు మక్కింది, భర్త కాళ్ళు మక్కింది, మామ కాళ్ళు మొక్కంగానే సరే మంచిది బిడ్డ పోయి రమ్మన్నారు. అగో గదే ఆఖరి సూపు అవ్వా. అత్తారెను అత్తరన్నది, అత్త కాళ్ళు మక్కింది, మొగరి కాళ్ళు మక్కి మామ కాళ్ళు మక్కి మాలు దిగుతంటే ఉత్తవోడి పట్టుకొని ఉతికిన బట్టలు పట్టుకొని సాకలం ఎదురైంది బిడ్డ. అల్లు మెత్తనైనాదే అంజవో,
అదే అంజవ్వ
అద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డరా, ఇక ఆడు మంచోడు కాదే నా బిడ్డో, అప్పిరెడ్డి మంచోడు కాదు బిడ్డ, మరి మాట నమ్మకే అల్లు మెత్తనయిందంటే మన ఇంటి సాగలదానికి మనకేమి తప్పు అత్తమ్మన్నది.
వద్దు కన్న బిడ్డ నా బిడ్డరా, వాడు మంచోడు కాదే నా బిడ్డ.
కడప దాటంగానే కర్రె కాళ్ళ కస్తూరి పిల్లొచ్చింది, కాళ్ళల్లో వెలిగింది, అత్త కళ్ళ చూచింది బిడ్డ. పిల్లెదురైతే ప్రయాణం ఆపాలే, అద్దు బిడ్డ అరిష్టం అంటే నా ఇంటి పిల్లికి నాకేమి తప్పు, రోజు నేను పెరుగుతోటి అన్నం పెట్టేదాన్ని, నేను పోతానని నా కాళ్ళల్లో వెలుగుతుంది, అత్తదానికి తప్పు లేదు అన్నది. చెడగంతానికి దుర్బుద్ధులు ఉడతాయి. ఆ తల్లి ఎప్పుడైతే దాటుతున్నదో దొడ్డి దాటంగానే దూరా ఉదుమ్మింది.
నాలుగు గల్ల జీవి దుమ్మింది బిడ్డ నట్టం జరుగుద్ది. అద్దే అంటే నా ఇన్న ఎదురు ముక్కులు రావచ్చు, అత్త తుమ్ము దుమ్మింది దానికి తప్పు లేదు అన్నది. అన్నగారి మాట పట్టుకున్నది. వాడు ఎవడై తోలకపోతాడు అనుకుంటలేదు, నా అన్నగారు ఎంబడి పోతాను అనుకున్నది. నా చిన్నన్నగారిని చూస్తానా అని అటువంటి ఆడివిల్ల చూసినవా అంజమ్మ బయట లోపల ఎప్పుడు కూర్చున్నదో. ఇక పాపకారి ఉండ కొడుకు అప్పిరెడ్డి
పాపగారి ముండ కొడుకు అప్పిరెడ్డి
వాని పాపినొచ్చ మన్ను అయ్యా మన్ను అయ్యా.
వాడి పాపట్ల మందు అయ్యా మందు అయ్యా
వాడు చెల్లెనెంట పెట్టుకొని అవ్వలాలో
పిల్లలు పెట్టుకొని అమలాలు
ఊళ్ళు దాడుతాండు, ఊడుగులు దాడుతున్నాడు. కంట రాయని వృక్షం కదలబొడ్డు సవరిన ఐరోని బిరము నల్లెడ్ల కురువడి దేవునోరి విడవు తెల్లెడ్ల కురువడి దాటుకుంటా దాటుకుంటా రాగళ్ళతో పట్టుకొని పోతాంటే అన్న మన ఇల్లు గిటున్నది ఊరు గిటున్నదిగా చిలకళ్ళకి ఎందుకు పోతన్నావు అన్నది. ఎండాకాలం దినం ఆ ఎడ్లు దూపకొని గుంజుకపోతున్నాయి. చెల్లె ఎడ్లకు నీళ్ళ పెట్టుకున్నాక మనం పోదాము రమ్మన్న వాళ్ళ నమ్మింది నట్టపోతుంది. పాపకారి ఉండ కొడుకు అని చూచేడి కళ్ళల్ల సూదులు నాట కనపడే కళ్ళల్ల కత్తులు నాట ఇచ్చిన దేవుడు చెప్పన మెచ్చుకుంటావోను. ఆగో చెల్లన్న ప్రేమ లేదు, ఆడిబిడ్డన్న అర్థం లేదు. పాపకారి ఉండ కొడుకు కోలు మాట బాయి కాడికి తీసుకొచ్చిండు. ఎడ్ల నిడిచిండు నాయన, ఎడ్లకు నీళ్ళ పెట్టిండు, బండి గట్టేసిండు. చెల్లె నువ్వు కూడా నీళ్లు తాగువన్న వల్ల నమ్మింది అంజవ్వ. ఇక బాయి కాడికి వచ్చినది అంజవ్వరో.
అది అంజవరు
బాయి కాడికచ్చుడే ఆలస్యము లేదు. పాపకారి ఉండ కొడుకులు ఆరుగురన్న తమ్ములు అనగబట్టిండ్రు నాయన. అదిన కూడా వచ్చింది అటువంటి అంజమ్మను అండగనగబట్టింది. గిరగిర దింపి ధరణి మీద బట్టి ఏ పండ పెట్టిన ఆయన కాళ్ళు రెక్కలు గట్టిగా పట్టింది. ఇక చూత్తవేంది అప్పిరెడ్డి నరుకు మన వారకల్లా. ఇక అన్నగాన్ని కళ్ళ చూసే అంజమ్మరో.
అంజవరు
ఏమిరోరి అన్నయ్యా అన్నయ్యా,
ఏరోలి అన్నయ్యా అన్నయ్యా
నీకు దండ వల్ల పెడతారా అన్నయ్యా,
దండవల్ల పెడుతురా అన్నయ్యా,
నీ తోడా పుట్టిన దాన్ని అన్నయ్యా,
నీ తోడ పుట్టిన దాన్ని అన్నయ్యా,
నీ కూడా పెరిగిన దాన్ని అన్నయ్యా, నీ రెండు కాళ్ళు
కూడా పెరిగిన దాన్ని అన్నయ్యా,
ఏయ్
అన్నయ్యా,
రెండు కాళ్ళు మొక్కుతానే అన్నయ్యా,
అన్నయ్యో
నేను అట్టి మనిషిని కాదే అన్నయ్యా,
అట్టి మనిషిని అదే అన్నయ్యా,
ఎట్టముండా
అన్నయ్య నీకు దండం పెడుతున్నరా, నీ ఏనుగంత పాదము తీసి నా ఎద మీద పెడుతున్నవారా, కడగం పట్టుకొని వచ్చి నా ప్రాణము తీస్తానని నా బేటికి వచ్చిన వారా అన్నా, శ్రీమంతము చేస్తాను అనుకున్నారా, ఇక్కడికి బాయి కాడికి తీసుకొని వచ్చి నా ప్రాణం తీస్తాను అనుకున్నవారా, ఇక నీకు దండంబు పెడతా అన్నయ్యో,
అన్నయ్యో
నీకు దండం పెడతా అన్నయ్యా,
ఈ రెండు గాళ్ళు మొక్కుతారా అన్నయ్యా,
నీ రెండు కాళ్ళు మొక్కుతారు అన్నయ్యా,
నేను తోడా పుట్టినదాన్నే అన్నయ్యా,
తోడ పుట్టిన దాన్ని అన్నయ్యా,
ఇక మన తల్లి వెనకు లేదే అన్నయ్యా,
మన తల్లి మనకు లేదే అన్నయ్యా,
ఇక మన తండ్రి వెనకు లేడే అన్నయ్యా,
మన తండ్రి మనకు లేడే అన్నయ్యా.
అమ్మా ఓ తల్లి సత్యమ్మ, ఎక్కడున్నవే అమ్మా? ఎందుకొరకాని నన్ను కన్నవే, నీ కనడు గంగొడ్డు నిండా నేను పుట్టినప్పుడే అమ్మా నా బొడ్డు కోసే కొడలు తోటి నా బొండిగలు కోసి అదే పురిటి బొంద లోపల బొంద పెడితేనే అమ్మా నాకు ఈ కట్టం వచ్చునానే ఓ మాయిలా.
ఈ కట్టం వచ్చినానే ఓ మైలా.
పాపకారి ఉండ కొడుకులు బట్టుకారి ఉండ కొడుకులు శల్యాన్ని చూడకుండా ఎప్పుడైతే నరుకుతరాని కడగవు లేపేవారు కల్లా అన్నలాల మీ ఆరుగురి ముఖం చూసినా అది నా ముఖం చూసినా గాని చిన్నన్న రత్నాకరెడ్డిని చూడలేదన్నా. ఒక్కసారి నా చిన్నన్నను చూపిస్తే నా అన్నగారిని చూసినాకల్లా నా అన్నగారి చేత కింద జీగంజి తాగినాక నా జీవనం దిగిందల్లా. జీగంజి లేకుండా నా భారం తీస్తారా అన్న. చిన్నోన్ని ఒక్కసారి చూపిండ్రి. మీరు లేకున్నా గాని తల్లి అయి తండ్రి అడకచ్చి నన్ను సాదుకున్నాడు నా చిన్నన్న. ఒక్కసారి నా చిన్నన్న చూపి వారి కాళ్ళ వీర పడితే పాపకారి ఉండ కొడుకు కనికరం లేకుండా కాలెత్తి తంతండు. ఇంకేమి చూస్తావయ్యా అని వదిన నీలమ్మని వారకల్లా పాపకారి ఉండ కొడుకు వజ్రాల కడగము చేతబట్టి చల్ గోవింద గోవిందరో గోవింద అన్నాడు.
అన్నయ్య గోవింద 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 అన్నాడు.
చెలు పట్ట పట్ట పన్ను వరికి అంతదండి అప్పిరెడ్డి ఆడిబిడ్డరా అంజవ్వను బాయికాడరా పండబెట్టి నా కరకర కరకర గొంతులు కొత్తున్నాడయ్యో.
చాల్ బాయ్ చాల్ బాయ్ చాల్ బాయ్ చాల్ బాయ్ చాల్ బాయ్ చాల్ బాయ్ చాల్ బాయ్. రామ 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 రామ.
ఏడు దోషిళ్ళ రక్తం తీసిండు, బంగారం మీద తల్లిండు. అగో పాపకారి ఉండ కొడుకు ప్రాణం తీసేవారు కల్లా మరి గటవంటి ఒక్క అంజమ్మ ఎప్పుడైతే నాయన ఆత్మ బయటికి వచ్చిందో, ఓ పాపకారి ఉండ కొడుకులారా బట్టుకారి ఉండ కొడుకులారా నన్నెవరనుకున్నారా? నేను అంజనేయుని కన్న తల్లి అంజలిదేవి. అగో నన్ను అటువంటి ఒక్క మీ తల్లి గర్భాన పుట్టి ఏడుగురు తోడ చెల్లెనై పుట్టి పుట్టంగా పురుడు వేసుకొని పెరగంగా పెళ్లి వేసుకొని మళ్ళా నేను దేవలోకమత్త కొడుకు అంటే నా కొడుకు అంజనేయుడు నన్ను పొడమార్చి మీ తల్లి గర్భాన ఎత్తే మీకు ఆడిబిడ్డనై పుట్టిన ఆడిబిడ్డన్న అర్థం తెలవకుంటా మీరు ఆరుగురు నా పానం తీసిండ్రు, అది నీలమ్మ పానం తీసింది కాబట్టి మీ ఆరుగురికి కుడికాలు కుట్టాలు ఎడవకాలు మండి ఈపుల గూని గూని వీన గుణరాసపుండు ముక్కుల గండమాల తల మీద మాద పుండి కుడికాలు కుట్టాలు ఎడవకాలు మండి ఉట్టి అగో ఊరుకొక్కడు పైలకొక్కడు అడక తినుకుంటావో అన్నని సట్టించి శాపన పెట్టేవారు కల్లా గడియ వట్టలే గంట వట్టలే ఆరుగురు అన్నగాళ్లకు వదిన నీలమ్మకు అగో కుట్టాది రోగం తయారైంది. ఓలోకులారా అంజమ్మ ప్రారంభంగవో అని వర్రంగా మొత్తుకునే వారకు శిలకలు నొల్లంతా ఉరికచ్చి చూసి అంజమ్మకు గోసంటే గోస పాపకారి ముండ కొడుకుల తోడ పుట్టిందాన్ని బంగారం కోసం పానందిస్తారా అని తిట్టేటోళ్ళు తిడుతున్నారు, తుప్పన మొక్క మీద ఉంచేటోళ్ళు ఉంచుతున్నారు. అందులో కొంతమంది అయినా ఇన్నా చిన్నన్న రత్నాకరెడ్డికి చెప్పేవారు కల్లా చెల్లే ఎంత మోసం అయిపోయే అని నొట్టమన్నువాడా నిన్ను నమ్మిచ్చి తీసుకొచ్చి చెల్లే నీ తలకాయ కోచిండ్రా.
నువ్వు ఆని మాట ఎట్లా నమ్మినవు, ఆనెంబడచ్చినవా చెల్లె అని గిద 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 ఉరికచ్చే వరకు చెల్లె రెండు తునుకలాయనే అవ్వా. రక్తం అడుగు లోపల రెండు తునుకలై పడిపోయిన చెల్లెను కళ్ళ చూసి చెల్లె వీరబడ్డడవ్వా నారాయణో.
నారాయణ
నా చెల్లె రావే అంజవ్వా, నా చెల్లెలా,
నా చెల్లెలా నా చెల్లెలా,
మా ఏడుగురి తోడ పుట్టిన చెల్లెలో ఏవు పేరు కచ్చినావే అంజవ్వ.
ఏడుగురు పుట్టి నా చెల్లెలో ఏం పేరు కచ్చినావే అంజవ్వ?
తల్లి లేకున్నా గాని చెల్లె, తండ్రి లేకున్నా గాని అన్నలు దగ్గర లేకున్నా వదిన దూరం కొట్టిన గాని గ్రామమే కన్న తల్లని ఇంటికి బుక్కడక్కచ్చి చెల్లె నేను ఉపాసం ఇప్పుడు ఉండైన నిన్ను సాదుకున్నా, నా సాదుకున్న రెక్కలే నా చెల్లెలో.
చదువుకున్న రెక్కలే నా చెల్లెలో
ఇక సలివా గురిండి రాయా అంజవ్వ.
చదివాగు నాయాంజవ్వ.
చెల్లే నువ్వు చచ్చిన కాడ ఇక నేను చచ్చిపోతానని కలకల కన్నీరు తీసుకొని నాయన వజ్రాల కడకం లేపుకొని పొట్టలో పడుచుకుంటానన్న సమయం లోపల అన్నగారి కళ్ళల్లో కనిపిస్తుంది ఆత్మజీవి అంజమ్మ. ఏమన్నది, నన్ను ఎవరనుకున్నావు అన్న అంజనేయుని అన్న తల్లిని అంజని దేవిని అర్థం తెలవక అన్నగారు నా పానం తీసిండ్రు. వాళ్ళకు కుట్టాయి రోగం తయారైంది, వాళ్ళకు పుట్టుక లేకుంటా ఊరుకోడు అడక తినుకుంటా పోతారు. నువ్వు ఒక్కనివే ఈ రాజ్యం పరిపాలన చెయ్యి అన్నయ్య, నీ వంశమే నిలుస్తుంది. నా పేరు మీద ఈ బంగారం బయటికి తీసి బాయిని కోనేరు చేసి బాయి కాడ నా గుళ్ళు గోపురాలు కట్టించి అగో అంజమ్మ జాతర నడిపి అన్నది ఓలో కులారా. అగో అప్పుడు అత్తగారికి కవరంపంగానే కర్రెడ్ల కంచునాగ మంట కట్టుకొని బండి కట్టుకొని అత్త మామ భర్త చెండ్రు. అచ్చవార కళ్ళ రెండు తునకలై పడి ఉన్నది. గంగిరెడ్డి కళ్ళ చూసిండు, ఓ బామ అంజమ్మ నిన్ను చేసుకోక ముందు ఏడుకమ్మల గుడిసెనాది, ఎత్తుకొల్ల షిబ్బినాది, గట్టుకు వై కట్టెలమ్ముకోని పట్నములమ్మి తైదంబలు దాగి బతికినోనికి నాకు రాజ్యం వచ్చింది, దేశం వచ్చింది. నా గృహలక్ష్మివి, నా గృహదేవతవు, నా ఇంటి ఇల్లాలు నువ్వైనాక నేనెందుకు బతకాలే? సతి లేని బతుకు బతకరాదు, శృతి లేని వీణ వాయించరాదు. అగో తప్పకుండా నీ పానం వీణ కాడ నా పానం తీసుకుంటానా అని వజ్రాల కడగం చేత పట్టి గంగిరెడ్డి పొట్ట లోపల ఒడుచుకొని అంజమ్మ చచ్చిన కాడ భర్త గంగిరెడ్డి పానం విడిచిండు. ఓ రామ రామ, మా కొడుకు వేయినాక మేమెందుకు బతికాని అత్తమామ ఏడుతంటే అప్పుడు రత్నాకరెడ్డి ఏమన్నాడు, చచ్చిపోయినోడే మీ అల్లుడు చిన్న అల్లుడు రత్నాకరెడ్డి అనుకో, ఉన్నోన్నే నీ కొడుకు గంగిరెడ్డిని అనుకో, మీరే నాకు తల్లిదండ్రి, మీరే నాకు పెద్ద దిక్కు, మీరు ఏడవకుండా అని వాళ్ళకు ధైర్యం చెప్పి వాళ్ళ ఇద్దరిని బాయికాడ భూస్థాపితం చేసి మరి వాళ్లకు గుళ్ళు గోపురాలు కట్టించిండు, బాయిని కోనేరు చేసిండు, బాయిలున్న బంగారంతోని గుళ్ళు గోపురాలు కట్టించి అగో అంజమ్మ జాతర నడిపిస్తున్నాడు. ఆరుగురు అన్నగాళ్ళు వదిన నీలమ్మ చిప్పలు కడుముంతలు పట్టుకొని ఊరుకొక్కలు భిక్షాటన చేసుకుంటూ వేయిండ్రు.
మరి అటువంటి ఒక్క గంగిరెడ్డికి మరి అటువంటి ఒక్క అంజమ్మకు గుళ్ళు గోపురాలు కట్టించి రత్నాకరెడ్డి పూజారయ్యి వాళ్ళకు పూజలు చేసుకుంటా మరి ఎప్పుడైతే కచ్చిరేలుతున్నాడు, కచ్చిరేలుతంటే కొడక రాదు పెండ్లి గాని భయవాడు అటువంటి కచ్చిలోనే కూసుండి రాజ్యం వెళ్తే కీడు జరుగుద్ది అని ఇక్కడికి దగ్గర 26 ఆమెడ చెంగల్వపురి పట్టమేల చెంగల్వ మారాదు శవిశాల దేవి కన్న బిడ్డ పుత్రకలను తీసుకొచ్చి అగో రత్నాకరెడ్డికి పెళ్లి చేసిండ్రు. రత్నాకరెడ్డి ఓ ఇంటికి అటువంటి ఒక్క ఇల్లాలను తెచ్చుకొని దొంతి కడవ పెట్టుకొని మరి మేనత్తను మేనత్త భర్తను తల్లిదండ్రి అనుకోని అలా పువ్వులు పెట్టి చూసుకుంటుంటే మరి నాయన రాజ్యం ఏలుతుంటే దొడ్ల కొద్ది ఆవులు అవుతున్నాయి, కుట్ల కొద్ది అటువంటి పంటలు వండుతున్నాయి. రాజ్యం లోపల నెలకు 3 వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి. ఏడ చూసిన సుందరనందన ఉద్యానవనములు సుమపరిమళాలతోటి రాజ్యము దేశం పాడి పంటలతోని ప్రసిద్ధిగాంచుతున్నది. అగో చనిపోయిన గంగిరెడ్డి జీవాత్మ అంజమ్మ జీవాత్మ సక్కంగా సర్గం వేయింది. వాళ్ళెట్లా సర్గం వేయినరో మరి అటువంటి రామిడి బుచ్చిరెడ్డి పటేలు ఈరవ్వ జీవాత్మ గట్ల సర్గం పోని ఓ తల్లులారా. ఈడికి ఆడిబిడ్డ అంజమ్మ కథ సంపూర్ణమైంది. మరి అటువంటి ఒక్క బుచ్చిరెడ్డి పేరు మీద గాని.